దిశలు జడిసి దద్దరిల్లు కంఠీరవమిది అస్త్రశస్త్ర సమర కవిక చీల్చు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా చౌడేపల్లి మండలంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొండకైతే వెళ్తున్నాం. కొండపైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీదేవితో కొలువై ఉన్నారు. ఆ టెంపుల్కి అయితే వెళ్దాం రండి. ఇక్కడ చూస్తున్నారుగా, అక్కడ దూరంగా కనిపిస్తున్న కొండ, ఆ కొండపైనేనండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు. ఇక ఈ రోడ్డు అయితే చౌడేపల్లి నుంచి బోయకొండకు వెళ్ళే దారి. బోయకొండకి చౌడేపల్లికి మధ్యలో వస్తుంది ఈ కొండ, నరసింహస్వామి టెంపుల్. కింద ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. రాజనాల బండ అని కూడా అంటారు. రాజనాల బండ కూడా చూపిస్తాను రండి మీకు. చౌడేపల్లి నుంచి ఒక 5 కిలోమీటర్స్ వస్తుంది. బోయకొండకు అయితే 10 కిలోమీటర్స్ వస్తుంది చౌడేపల్లి నుంచి. ఇక్కడ మన రైట్ సైడ్ కనిపిస్తున్న ఆర్చ్ ఉందిగా, ఈ ఆర్చ్ లోపల నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ బ్యానర్స్ వేయినారు ఆర్చ్. ఇదేనండి రాజనాల బండ, రాజన్యాయాల బండ. ఇది షార్ట్ కట్లో రాజనాల బండ, రాజనాల బండ అంటారు. ఈ రాజనాల బండేనండి వీళ్ళకి ఇక్కడ ధర్మస్థలం, న్యాయస్థలం. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ ఇదే న్యాయభూమి. ఎవరైనా ఏదైనా తప్పు చేసి ఈ బండ మీద నిలబడుకొని వాళ్ళు తప్పు ఒప్పుకోలేదంటే కొన్ని రోజుల వ్యవధిలో వాళ్ళకి ఏదో చెడు జరుగుతుందని చుట్టుపక్కల గ్రామాల విశ్వాసం.
ఇది కింద హనుమంతుడు వారి కోనేరండి.
ఇంకా మా వాడు ఏడ నీళ్లు కనిపిస్తే ఆడ పోయి తలపెడతా ఉంటాడు. కోనేరు బాగుందని ఈత కొడదాం అనుకున్నాడు, కానీ బట్టలు లేకపోవడం వల్ల గమ్ము తుడుచుకొని వస్తున్నాడు. ఇప్పుడు మార్నింగ్ 6:30 అవుతుందండి. ఇప్పుడే స్టార్ట్ షాపులు అన్నీ పెడుతున్నారు. ఈవినింగ్కి ఇక్కడ జనం చాలా మంది వస్తారు, షాప్స్ చాలా మంది వస్తారు. ఇదే మెయిన్ టెంపుల్, హనుమాన్ టెంపుల్.
లోపలికి వెళ్దాం. ఇలా స్ట్రైట్గా ముందుకెళ్తే ఆర్చ్ లోపల నుంచి లోపలికి వెళ్తే ఆ కొండ దగ్గరికి వెళ్తే స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ దగ్గరికి వెళ్ళి బైక్స్ అక్కడే పార్కింగ్ చేసేయచ్చు. బైక్స్ అక్కడే పార్కింగ్ చేసి కొండపైకి ఇంకా నడుచుకొని వెళ్ళడమే. రోడ్డు చూడండి ఇలా ఉంది, మట్టి రోడ్డు. రీసెంట్గానే జేసీబీలతో కొంచెం వెడల్పు చేశారు. మొత్తం మట్టి రోడ్డే ఉండదండి, స్టెప్స్ వస్తాయి. స్టెప్స్ దాకా ఇలా నడుచుకొని వెళ్ళాలి కొండపైకి. ఇలా నిటారుగా ఉంటుందండి కొండపైకి ఎక్కడానికి. ఇది మొదటి స్టెప్. పూజ చేసుకొని స్టెప్స్ ఇంకా ట్రెక్కింగ్ మొదలెడతాము. తిరుమల లాగే ఇక్కడ కూడా ప్రతి ఒక్క మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ పూసుకుంటూ పైకి వెళ్తారు. ఇక నేను చూడండి, మొత్తం స్టెప్స్ అన్ని 2000 2300 ఉంటాయి. ఇక కిందనున్న హనుమాన్ టెంపుల్ని, పైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని పుంగనూరు రాజులు జమీందారులు కట్టించారండి. ఇక్కడ ఉన్న ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్క కలిసం వస్తుంది. కలిసాలతో ఇక్కడ శనివారం పూజ చేస్తారు. ఇక్కడ సంవత్సరానికి ఒక్క నెల మాత్రమే, శ్రావణ మాసంలో మాత్రమే పూజలు అందుకోబడతాడు మన నరసింహస్వామి కొండపైన. నార్మల్ డేస్లో తిరుమల లాగా అన్ని రోజులు పూజలు అందుకోలేరు.
నా పిల్లోడు మా ఊరిని చూసి మొగం చూసి ఏడుస్తా ఉన్నాడు. వీడెవడు రాక్షసుల్లా ఉన్నాడని.
ఈ లొకేషన్ అయితే నాకైతే చాలా నచ్చింది.
నచ్చుతాదిరా, ఎందుకు నచ్చదు? ఎవరి సృష్టికర్త ఇదంతా? ఆ మహావిష్ణువు సృష్టించిన అందాలే ఇవన్నీ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇక కొండపైన ఉన్న narasimha swami టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. సంవత్సరానికి ఒక్క నెలలో మాత్రమే పూజలు అందుకునే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. కింద చూడండి, అక్కడ కూడా భక్తులు ఉన్నారు. అక్కడ కోనేరు ఉంటది, కొలనులాగా.
చూడండి, అక్కడ కనిపిస్తున్నారు కదా, వాళ్ళంతా దర్శనం చేసుకొని కింద ఉపవాసాలు.
కింద అక్కడ చిన్న కోనేరులా కొలనులాగా గుండం ఉంటది. ఆ గుండంలో స్నానాలు చేసుకొని పైన నరసింహస్వామి దగ్గరికి వచ్చి పూజలు చేయబడతారు. ఇదేనండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ కింద అందరూ టెంకాయలు కొట్టి పూజా సామాగ్రి అంతా అక్కడే కొట్టేస్తారు. ఇక్కడ పక్కన లడ్డూ కౌంటర్, ప్రసాదం. ఇక్కడ నుంచి చౌడేపల్లి, పుంగనూరు కూడా కనిపిస్తది. కెమెరాలో కనిపించట్లేదు మీకు. అక్కడ ఉన్నది చౌడేపల్లి.
ఇదేనండి మెయిన్ టెంపుల్. ఇక్కడ సంవత్సరానికి
కింద ఆంజనేయ స్వామి గుళ్ళో ఒక బండ ఉంటది. అక్కడ పాదాల ఆకారంలో ఒక రాయి ఉంటది. ఆ బండ పైన నిల్చోబెట్టి ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని అందులో నిల్చోబెట్టి న్యాయం అడుగుతారు. అక్కడ కనిపిస్తుంది కదా ఒక స్తంభం ఆకారంలో, అక్కడ దీపం వెలిగిస్తారు ఈరోజు సాయంత్రం. ఆ దీపం చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క గ్రామాల వాళ్ళు దర్శించి నమస్కరించుకుంటారు. కార్తీక మాసంలో ఎలాగైతే అరుణాచలంలో గిరిపైన జ్యోతి వెలిగిస్తారు, మకర సంక్రాంతికి మకర జ్యోతి వెలిగిస్తారు, అలాగే ఇక్కడ కూడా లక్ష్మీ నరసింహస్వామి కొండపై ఇలా జ్యోతి వెలిగిస్తారు ఈరోజు సాయంత్రం. సైట్ సీయింగ్కి వెళ్ళాం.
ఇక ఈ లోయ చూడండి ఎంత లోపలకు కిందకి. తేనె పుట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ, కనిపించట్లేదా?
ఇక్కడ నుంచి బోయకొండ కనిపిస్తుంది. అక్కడ కనిపిస్తుంది కదా, అదే బోయకొండ.
బ్యాక్ వచ్చేటప్పుడు గాలి చూడండి వస్తుందో,
మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు, నాకైతే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి జస్ట్ 5 కిలోమీటర్సే. అది కూడా నెక్స్ట్ వ్లాగ్ చేద్దాం.
గాలి భయంకరంగా వస్తుంది.
అందరూ తప్పకుండా షేర్ చేయండి, లైక్ కొట్టండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడ కనిపిస్తుంది చూడు బోయకొండ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.